ధనవంతుడు. ఆయన ఊదారంగు వస్త్రము ధరించుకునేవాడట, మంచి వస్త్రాలు ధరించుకునేవాడు, మంచి బంగారం పెట్టుకునేవాడు. ఈ రోజు తిన్న భోజనం రేపు తినేవాడు కాదు, ఈ రోజు కట్టుకునే బట్ట రేపు కట్టుకునేవాడు కాదు. విలాసవంతమైన జీవితం జీవించాడు. జీవించి విస్తారమైన పొలం ఉంది, బాగా పండించుకున్నాడు. కొన్ని సంవత్సరాలు తరగని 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 ఆస్తిని సంపాదించుకున్నాడు. నెమ్మదిగా అంటాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని అంటున్నాడు. అప్పుడు ప్రభు అంటే నా మాటలు విని అన్నాడు, ఓ వెర్రివాడా, దేవుడు ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాడు, ఇది ఎవరు వశమగును, ఈ సంపాదన ఎవరు వశమగును అని అంటూ అన్నాడు. చూసారా, ఇవన్నీ మనము ఏదో ఒక రోజున విడిచిపెట్టి, చెప్పండి, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. తల్లి గర్భములో నుంచి ఎలా వచ్చాము మనం బయటికి? ఎస్, దిగంబరిగానే వచ్చాము. బంగారు పెట్టుకుని వచ్చామా? వెండిని పెట్టుకుని.